గారిని భారీగా ట్రోల్ చేస్తున్నారు. ఏఐ అంటే ఏంటి అని ఆయన చెప్పిన దాని మీద హెవీగా ట్రోలింగ్ చేస్తున్నారు.
ఇక్కడ డేటా ఉంటే ఆ డేటాను రకరకాలుగా ఆ డేటాకు మైండ్ అప్లై చేస్తే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుంది.
అక్కడ ఏం తప్పు చెప్పారు ఆయన? ఏఐ అంటే ఏంటి అని ఇంత సులువుగా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు చెప్పిన పాలిటీషియన్ మన ఆంధ్రలో ఎవరైనా ఉన్నారా? ఏఐ
లేరు నాన్న, కానీ ఒక సలహా, ఈ అరటిపండు గోలేంది, తప్పుగా అర్థం చేసుకుంటారు నాన్న. నీకు ఆయనకి మధ్యలో ఏమైనా ఉండొచ్చేమో కానీ అరటిపండు తీసుకురాకు, కరెక్ట్ అనిపించలేదు.
ని కామన్ పర్సన్ కి అర్థమయ్యేలాగా he explain in simple and profound way. ఒక్క టెక్నికల్ పర్సన్ చూపించండి జగన్ గారు చెప్పింది రాంగ్ అని.
ఇంతవరకు ఎవరు రాంగ్ అని చెప్పలా, చాలా బాగా చెప్పాడని చెప్తున్నారు. ఆయన చిన్నోడని ఎవరన్నారు? ఆయన బుర్ర తక్కువడని ఎవరన్నా అన్నారా? ఇండియాలో ఆయన మీద ఉన్నన్ని కేసులు ఎవరి మీద లేవు. కానీ ఇంతవరకు కోర్టు పోలా. చిన్నోడా జగను? ఎవడరా చెప్పింది చిన్నోడని? చాలా తెలివి కలుడు, వెరీ ఇంటెలిజెంట్.